అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ప్రాథమిక విద్య గాడి తప్పిందనే దానికి aser ఇచ్చిన నివేదిక ఉదాహరణగా చెప్పాలి. Assessment of school education report, annual education report ఆధారంగా ప్రాథమిక విద్యలో రెండవ తరగతిలో ఉన్న పాఠాలను ఎనిమిదవ తరగతిలోని విద్యార్థులు చదవలేకపోవడం దారుణమైన పరిస్థితికి దర్పణం పడుతుంది. దీన్ని బట్టి ప్రాథమిక విద్య ఏ స్థాయిలో ఉందో అర్థమవుతుంది. ఇటు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కూడా ప్రాథమిక విద్యను నిర్లక్ష్యం చేస్తున్నాయనడానికి ఇదో ఉదాహరణగా చెప్పాలి. ప్రథమ అనే సంస్థ తాజాగా విడుదల చేసిన నివేదికలో ప్రాథమిక విద్య డొల్లతనం బయటపడింది. ఎనిమిదవ తరగతి విద్యార్థులు రెండవ తరగతి పాఠాలను చదవలేకపోవడం, కనీసంగా భాగాహారాలు, పదాలు గుర్తించకపోవడం, అక్షరాలను గుర్తించలేకపోవడం దారుణమైన పరిస్థితి. చిన్న చిన్న పదాలు, ఉదాహరణకు వెలుగు వంటి పదాన్ని కూడా ఎనిమిదవ తరగతి విద్యార్థులు చదవలేకపోవడం ఈ దారుణ పరిస్థితులకు అద్దం పడుతుంది. ప్రాథమిక పాఠశాలలో మౌలిక వసతులు కూడా ఇదే విధంగా వేధిస్తున్నాయి. కనీసంగా మరుగుదొడ్లు లేని పరిస్థితి, కిచెన్ షెడ్లు లేని పరిస్థితి, వసతులు లేని పరిస్థితి, గదుల కొరత, ఇలా అనేక సమస్యలతో ప్రాథమిక విద్య కొనారిల్లుతుంది. గత వైకాపా ప్రభుత్వంలో బడుల్లో మౌలిక వసతులకు నిధులు కేటాయించిన వాటిని సద్వినియోగించిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రాథమిక విద్య గాడిన పడుతుందన్న చర్చ విద్యారంగ వర్గాల్లో వ్యక్తమవుతుంది. ప్రాథమిక పాఠశాలలో పదాలు చదవలేని పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. రెండు వేల పద్నాలుగులో ఇరవై శాతంగా ఉన్న ఈ పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి నలభై ఏడు శాతానికి చేరింది. రెండవ తరగతిలోని పాఠాలను ఎనిమిదవ తరగతిలోని విద్యార్థులు తప్పులు లేకుండా చదవలేని పరిస్థితులు దా దాపురించాయి. ఈ పరిస్థితి ప్రభుత్వ పనితీరే కారణంగా ఉపాధ్యాయ సంఘాలు, తల్లిదండ్రులు చెబుతున్నాయి. ప్రాథమిక విద్యను గాడిలో పెట్టే పరిస్థితులు ఇంకా మెరుగుపడలేదని ఉపాధ్యాయ సంఘాలతో పాటు తల్లిదండ్రుల కమిటీలు ఆవేదన చెందుతున్నాయి. ప్రభుత్వం విద్యకు పెద్ద ఎత్తున, ముఖ్యంగా ప్రాథమిక విద్యకు పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నా వాటిని సద్వినియోగించుకుని విద్యార్థులు సామర్థ్యాల పెంపుపై దృష్టి పెట్టలేకున్నారు. ఆటపాటలు ఇక్కడ లేకపోతున్నాయి. ప్రాథమిక విద్యలో హాజరు శాతం కూడా తక్కువగా ఉంటుంది. ఇలా అనేక సమస్యలతో ప్రాథమిక విద్య కొనారిల్లుతుంది. aser అనే సంస్థ ఇచ్చిన నివేదిక ఆధారంగా పరిశీలిస్తే రెండు వేల పద్నాలుగులో ఇరవై శాతంగా ఉన్న సామర్థ్యాల మదింపు పరిస్థితి పిల్లల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేటప్పటికి నలభై ఏడు శాతం మంది పిల్లలు కనీసంగా పదాలు చదవలేని పరిస్థితి ఏర్పడింది. ఈ నివేదిక ఆధారంగా పరిశీలిస్తే ఉమ్మడి జిల్లాల్లోని పదమూడు జిల్లాల్లో మూడు నుంచి పదహారేళ్ల వయసు ఉన్న పన్నెండు వేల ఆరు వందల తొంభై ఏడు మంది పిల్లలను సర్వే చేశారు. ఇందులో మూడు వందల యాభై రెండు ప్రభుత్వ పాఠశాలను వారు సందర్శించారు. ఇక్కడ మూడు, ఐదు, ఎనిమిది తరగతుల విద్యార్థుల సామర్థ్యాలను విడివిడిగా లెక్కించారు. ఈ పరిస్థితుల్లో మాతృభాషలో అక్షరాలు, పదాలు, ఒకటి రెండో తరగతి పాఠాలు, గణిత అంకెలు, తీసివేతలు, భాగాహారాలు సామర్థ్యాలను గణించారు. వీటిల్లోనూ పిల్లలు చాలా వెనుకబడి ఉండటం ఈ నివేదిక బట్టి తెలుస్తుంది. వెలుగు అనే పదాన్ని ఇది వచ్చి రెండో తరగతిలో పాఠ్యాంశంగా ఉంది. ఈ పదాన్ని కూడా ఎనిమిదో తరగతి విద్యార్థులు తప్పులు లేకుండా చదవలేకపోవడం దారుణ పరిస్థితి అర్థం పడుతుంది. ఇలా ప్రభుత్వ పాఠశాలలో అదే పరిస్థితి ఉండగా ప్రైవేట్ పాఠశాలలోనూ ఎంతకంటే దారుణ పరిస్థితులు ఉన్నట్లు ఈ నివేదిక ద్వారా తెలుస్తుంది. పద్నాలుగేళ్ల పిల్లల్లో ఎనభై ఒకటి పాయింట్ నాలుగు శాతం, పదిహేను ఏళ్ల వారిలో ఎనభై రెండు పాయింట్ రెండు శాతం, పదహారేళ్ల వారిలో ఎనభై నాలుగు పాయింట్ నాలుగు శాతం మంది సామాజిక మాధ్యమాల కోసం ఫోన్ను వినియోగిస్తున్నారు. ఫోన్ వినియోగంతో పిల్లల్లో స్మార్ట్ అయినా ఇది కాస్త ఇబ్బందికర పరిస్థితులని ఉపాధ్యాయ సంఘాలు చెబుతున్నాయి. ఈ వయసులో పిల్లలు తొంభై రెండు కుటుంబాలకు స్మార్ట్ ఫోన్లు ఉన్నా సుమారు నలభై ఐదు పిల్లలు సొంతంగా స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. పిల్లల్లో ఇట్లా స్మార్ట్ ఫోన్లు ఉండడం, వాడడం మంచిది అయినా ఇది విపరీత ధోరణులకు దారితీస్తుందని విద్యా ఉపాధ్యాయ సంఘాలు వాదనగా ఉంది. సర్కారు బడుల్లో ఇక సౌకర్యాల విషయానికి వస్తే సర్కారు బడుల్లో వసతులు కూడా అంతంత మాత్రంగా ఉన్నట్లు ఈ నివేదిక ద్వారా తెలుస్తుంది. రాష్ట్రంలో డెబ్బై పాయింట్ ఎనిమిది శాతం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో అరవై మంది లోపే విద్యార్థులు ఉన్నారు. మధ్యాహ్న భోజన తయారీ ఇరవై రెండు పాయింట్ తొమ్మిది బడుల్లో వంటగదులు లేవు. వంటగదుల పరిస్థితి ఇంత దారుణంగా ఉంది. దాదాపు ముప్పై ఏళ్ళ నుంచి మధ్యాహ్న భోజనం అమలు చేస్తున్న ప్రాథమిక పాఠశాలలో వంటగదులు లేని పరిస్థితి. ఇక్కడ అపరిశుభ్రత పరిస్థితుల్లో వంట చేసి పిల్లలకు వడ్డిస్తున్నారు. ఇలాంటి పరిస్థితులకు ప్రభు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చొరవ తీసుకునే దుస్థితి విద్యార్థుల పాలిట శాపంగా పరిణమించింది. అదేవిధంగా మౌలిక వసతులకు గత వైకాపా ప్రభుత్వం కాస్త నిధులు కేటాయించినా ఇవి అసంపూర్తిగా ఉన్నాయి. వాటికి సంపూర్ణంగా నిధులు లేకపోవడంతో ఎక్కడ బడులు అక్కడ శిథిలావస్థలో ఉన్నాయి. ఇవి కూడా విద్యార్థులకు ఆటంకంగా మారాయి. బడులకు రావడానికి కనీసం కూర్చోవడానికి కూడా లేని పరిస్థితి చాలా చోట్ల ఉంది.
తాగునీరు పరిస్థితి అయితే దారుణంగా ఉంది. బడుల్లో తాగునీటి సదుపాయం యాభై ఐదు పాయింట్ తొమ్మిది శాతం ఉండగా ఇరవై ఆరు ఇరవై ఆరు పాయింట్ రెండు శాతం బడుల్లో తాగునీరు లేదు. డెబ్బై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం బడుల్లో మరుగుదొడ్లు కూడా వాడకం లేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రాథమిక విద్య గాడిలో పడుతుందన్న ఆశ సన్నగిల్లుతుంది. తాజాగా లోకేష్, ఈ శాఖ మంత్రి లోకేష్ గారు నో బ్యాగ్ డే అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఇది మంచి పరిణామంగా అటు తల్లిదండ్రులు కానీ చెబుతున్నాయి. ఇదే ఇదే విధానంగా కొత్త కొత్త ఆలోచనతో ప్రాథమిక విద్యను బలోపేతం చేస్తే మంచిదేనన్న వాదన కూడా ఉపాధ్యాయ సంఘాల నుంచి అటు తల్లిదండ్రుల సంఘాల నుంచి వస్తున్న అభిప్రాయంగా ఉంది. ఇలాంటి కని కొత్త కొత్త ప్రయోగాలు చేపట్టి ప్రాథమిక విద్యను పటిష్టం చేయాలని విద్యారంగ నిపుణులు కోరుతున్నారు. ధన్యవాదాలు.